మహత్పాపం కర్తుం, ఎంత పాపానికి ఒడిగట్టాం మనం అంటూ బుగ్గలు నొక్కుకుంటున్నాడు ఆయన. నిర్ణయం తనే తీసేసుకున్నాడు, యుద్ధం చేయడం అన్నది పాపం అన్న డెసిషన్కి వచ్చేసాడు. వచ్చేసి మనం బుద్ధిమంతులమై ఉండి కూడా ఈ రాజ్య సుఖం అనేటటువంటి లోభంతో స్వజనుల్నే హం హతమార్చే పాపానికి ఒడిగట్టామే, ఎంత దారుణం అయ్యా బాబోయ్, ఎట్లాంటి పని చేస్తున్నాం మనం అని తనే కంక్లూడివ్గా చెప్పేస్తున్నాడు. ఒక అతిశయ భావం. ఏ అతిశయం? గర్వం తాలూకు అతిశయం కాదు, విజయం తాలూకు అతిశయం కాదు, కరుణ అనే భావం యొక్క అతిశయం. ఏ భావోద్వేగమైనా దాని యొక్క లిమిట్, దాని యొక్క యుక్తత దాటితే అతిశయానికే వెళ్తుంది. సాధారణంగా మనం అతిశయం అనగానే విజయంతో ఉండేనో ఉండేవో ధనంతో ఉండో ఒక గొప్పదనం ఉండి దానితో కలిగింది అహంకారానికి కొంచెం తక్కువ మెట్టు అతిశయం అని అనుకుంటాం. కానీ ఏ భావోద్వేగమైనా అది ఉండవలసినటువంటి స్థాయి కంటే, ఆ యుక్తత కంటే మీరినప్పుడు కలిగేది అతిశయం. ఈయనకి కరుణ కలిగింది. ఆ అతిశయానికి ఎంత దూరం వెళ్ళిపోయాడంటే శ్రీకృష్ణుడి కంటే కూడా తనకే ఎక్కువ తెలుసు, గురువు కంటే తానే గొప్ప అన్న అతిశయ భావనకి వెళ్ళిపోయి నిర్ణయానికి వచ్చేసి ముందేమన్నాడు, నేను చెయ్యను అని తన కారణాలు చెబుతూ వచ్చాడు. ఇప్పుడు చివరికి ఒక కంక్లూజివ్ స్టేట్కి వచ్చేసేసి ఎంత పని చేయబోయాము, ప్రమాదం తప్పిందే అన్నట్టుగా, అంటే ఇంకా కృష్ణుడు కూడా ఒప్పేసుకుంటాడు యుద్ధ విరమణకి, రథాన్ని వెనక్కి తోలుకొని ఇంటికి వెళ్ళిపోవడమే అనే దగ్గరకు వచ్చేసి చెప్తున్నాడు. అంటే భావోద్వేగంలో మనం గురయ్యేటటువంటి తొందరపాటుని ఇక్కడ ఈ శ్లోకం మనకు వివరిస్తుంది. ఎప్పుడైనా కూడా అందుకే పెద్దలు ఏమంటారంటే, మీకు కోపంతోనూ లేదా ఒక ఎక్స్ట్రీమ్ ఫీలింగ్తోనో ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని అమలు చేయడానికి కనీసం ఒక రాత్రి సమయం తీసుకో. మేము చిన్నపిల్లలకి పాఠాలు చెప్పేప్పుడు ఒక చక్కని కథ ఉంటుంది, కానీ అది చాలా పొడవని నేను మీతో పంచుకోవడానికి సంశయిస్తున్నాను. సైన్యంలో వెళ్ళిపోయిన ఒక సైనికుడు ఇరవై ఏళ్ల తర్వాత, ఇరవై ఐదేళ్ల తర్వాత తిరిగి వస్తూ ఒక జ్ఞాని దగ్గర రెండు సలహాలు పొందుతాడు. పోటు మీద ఉన్నప్పుడు నదిని ఈదవద్దు, తొందర కోపంతో తీసుకున్న నిర్ణయానికి అమలు అప్పుడే చేయొద్దు, మర్నాడు చేయని. వీడు తిరిగి వస్తూ నది ఒడ్డు